జపాన్ దేశానికి తొలిసారి ఓ మహిళా ప్రధానిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు. అధికారంలో ఉన్న లిబరల్ డెమోక్రటిక్ పార్టీ అరవై నాలుగేళ్ల సనాయి తకాయిచిని కొత్త నేతగా ఎన్నుకున్నారు. దీంతో ఆమె జపాన్ ప్రధాని కాబోతున్నారు. కొన్నాళ్లుగా ఎల్డీపీ అంతర్గత చిక్కుల్లో ఉంది. సంక్షోభంలో ఉన్న పార్టీని దారికి తెచ్చేందుకు ఆమె తీవ్రంగా ప్రయత్నించారు. ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టే ప్రయత్నం చేశారు. ప్రస్తుత ప్రధాని షిగేరు ఇషిబా త్వరలో తన పదవి నుంచి తప్పుకుంటానని ఇప్పటికే ప్రకటించారు. దీంతో తదుపరి ప్రధానిగా సనాయి తకాయిచికి అవకాశం రాబోతోంది. దేశ ప్రధానిని ఎన్నుకునేందుకు జపాన్ పార్లమెంటులో అక్టోబర్ పదిహేనున ఓటింగ్ నిర్వహించనున్నారు. లేటెస్ట్ గా పదవి కోసం పోటీ పడిన మాజీ ప్రధాని కొడుకు షింజిరో కొయిజుమిని తకాయిచి ఓడించారు. అరవై నాలుగేళ్ల తకాయిచి ఆర్థిక భద్రత, అంతర్గత వ్యవహారాలు, లింగ సమానత్వ మంత్రిగా పనిచేశారు. బ్రిటన్ తొలి మహిళా ప్రధాని మార్గరెట్ థాచర్ని స్ఫూర్తిగా తీసుకుని ఆమె ఎదిగారని చెప్పారు. జాతీయత, సంప్రదాయ ఆలోచనల్ని సపోర్ట్ చేసే ఆమెకు జపాన్ ప్రజానీకంలో మంచి ఇమేజ్ ఉంది. జపాన్లో ఇప్పటి వరకు అరవై నాలుగు మంది ప్రధానులుగా చేస్తే ఇప్పటి వరకు ఆ ఒక్క మహిళ కూడా ఛాన్స్ రాలేదు. సనాయే తకాయిచి ప్రధాని కాబోతూ ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తున్నారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో స్థాపించిన ఎల్డీపీ ఇప్పటికీ జపాన్ రాజకీయాల్ని శాసిస్తోంది. డెబ్బై ఏళ్ల కాలంలో ఓ ఆరేళ్లను మినహాయిస్తే అరవై ఏళ్లకు పైగా ఎల్డీపీనే అధికారంలో ఉంది. అయితే అనారోగ్య కారణాలతో షింజో అబే ప్రధాని పదవి నుంచి దిగిపోయాక ఆ పార్టీ పట్టు కోల్పోతూ వస్తోంది. ఈ తరుణంలో ప్రధాని మార్పు అనివార్యమైంది.